గత ఎన్నికల ముందే నేను అధికారంలోకి వస్తే 10 ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఉంటే నీ పార్టీకి డిపాజిట్లు కూడా వచ్చి ఉండేవి కాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు. గురువారం ఉదయం స్థానిక నూతన మెడికల్ కళాశాల వద్ద సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు నిరసన ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాన్ని ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడారు. ప్రజా ఆరోగ్య రంగాన్ని పీపీపీ పేరుతో ఖూనీ చేయడం దారుణమన్నారు. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటీకరణ చేస్తే ప్రజల ఆగ్రహానికి గురవుతారని మధు పేర్కొన్నారు. ప్రజా వైద్యాన్ని ప్రైవేటీకరణ చేస్తే సామాజిక న్యాయం, విద్యార్థుల హక్కులు, ఉపాధి భద్రత, పేద మధ్యతరగతి వర్గాల భవిష్యత్తుపై తీవ్రమైన ప్రభావం పడుతుందని మధు అన్నారు.
వ్యతిరేకించండి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి మెడికల్ కాలేజీల వ్యతిరేకరణను. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి.
రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. వ్యతిరేకించండి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు 26 జిల్లాల్లో ఎక్కడైతే మెడికల్ కళాశాలలు ఉన్నాయో ఆ మెడికల్ కళాశాల వద్ద ఆందోళన చేపట్టడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలో జిల్లా కార్యదర్శి కామ్రేడు రేఖా భాస్కర్రావు గారు, సహాయ కార్యదర్శి కె రాంబాబు గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాజమండ్రి మెడికల్ కళాశాల వద్ద ఆందోళన చేపట్టడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు అధికారులు రాకముందు, ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చాడు. అదేవిధంగా నేను అధికారంలోకి వస్తే ఈ 17 మెడికల్ కళాశాలను కూడా ప్రైవేటీకరణ చేస్తాను, పీపీపీ విధానం తీసుకొస్తానని చెప్పి ఉంటే కనీసం డిపాజిట్లు వచ్చేవి కాదు. ఎందుకంటే వైద్య రంగం అనేది చాలా కీలకమైనది. విద్య రంగాన్ని ఎలాగైనా మొత్తం నాశనం చేస్తారు. వైద్య రంగాన్ని కూడా ఈరోజు కార్పొరేట్ చేతుల్లో పీపీపీ పేరుతో ఈరోజు సెప్టెంబర్ 9వ తారీఖు జీవో తీసుకొచ్చారు 19 ప్రకారంగా. దాని ప్రకారంగా మన బాపట్ల, మార్కాపురం, నర్సీపట్నం, పాలకొల్లు, అమలాపురం ఇలా మొత్తం సుమారుగా 10 మెడికల్ కళాశాలను ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి వాళ్ళు ఉన్నారు. ఇది చాలా తీవ్రతరం కూడా. ఈరోజు ఇలా ప్రైవేటీకరణ చేయడంతో సామాజికంగా